Welcome back to Swathi vlogs pati. మా పాపకి హెయిర్ అయితే మస్తు పెరిగిపోయింది. ఈమె జుట్లు వేస్తే ట్రై చేసిన 2 డేస్ నుంచి జుట్టు వేస్తే ఉంచుకుంటలే, తీసేస్తుంది. ఇక సో బాయ్ కట్ చేపించి కొన్ని రోజుల దాకా బాయ్ కట్లో ఉంచుదామని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయినా. నేనైతే మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి గర్ల్వి. సో నేను ఇప్పుడు పెంచి మంచిగా నెక్స్ట్ బర్త్డే వరకు మంచిగా చేయాలి అని ప్లాన్ ఉండే, మంచిగా రెడీ చేయొచ్చు కదా, నేనే మేకప్ ఆర్టిస్ట్ కదా అని. కానీ ముంచుకుంటలేదు జుట్లు. సో గలీజ్గా ఇట్లా ఇట్లా చిల్ల చిల్ల అయిపోతుంది మొత్తం. అందుకే ఇక బాయ్ కట్ చేపిద్దాం అంటున్నాడు వాళ్ళ డాడీ. సో ఇంకా బాయ్ కట్ చేపిద్దాం అని అయితే పోతున్నాం. Patancheruలో హెయిర్ సెలూన్ అరుణ్ అన్న మంచిగా చేస్తాడు. ఇంకా చలో పదండి, ఇంకా అన్న దగ్గరికి పోదాం. కటింగ్ చేయించుకుంటావా? టైం పాస్కి కార్లో కేక్. Let's go. నీకు కటింగ్కి పోతున్నాం, నీకు కటింగ్కి పోతున్నాం. జుట్టు నువ్వు ఉంచుకుంటలేవు కదా, అందుకే కటింగ్ చిక్ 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 మని చేస్తారు. ఏడవద్దు సరేనా, సైలెంట్గా కూర్చోవాలి. నీకు మంచిగా చిక్ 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 మని కటింగ్ చేసేస్తారు. ఓకే. అయితే మా పాపకి హెయిర్ పెంచుదాం అనుకున్నా, కానీ ఆమె జుట్టు వేస్తే ఉంచుకుంటలేదు. సో అందుకే ఆమెకి బాయ్ కట్ చేద్దాం అనుకున్నా.
అదే నీ దగ్గర 80.
మర్చిపోయినావా బేటా? తీసినా అంటే కంప్లీట్ షార్ట్ వద్దు, అట్లానే టూ లాంగ్ వద్దు.
బాయ్ కట్టా గర్ల్ కట్టా?
నేనున్నా ఇట్లా పెట్టుకో, హెయిర్ పడుతుంది మళ్ళా. ఆ రోజు ఏడు వల్ల ఈరోజు ఇట్లా చేస్తున్నావు ఏంద్రా?
తీసుకో బేటా.
ఏ
నాకను నాకను అను.
అదొకటే నీకు అదే అర్థం కాక.
ఏదన్నా లాస్ట్ కొట్టుకుంటుంది చూడు.
ఈడ అరుణ్ అన్న మా ఆయనకి హెయిర్ కట్ చేస్తున్నాడు. అప్పటి వరకు నేనైతే మా ఖుషికి సెక్షన్స్ తీసి రెడీగా ఆమెను ప్రిపేర్ చేద్దాం ఏడవకుండా అని చెప్పి నేనైతే రెడీ చేస్తున్నా. ఆమెకి యాప్రోన్ వేసి మొత్తం హెయిర్ అంతా డివైడ్ చేసి పెట్టి వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్ చేసేస్తాడని చెప్పి ఇంకా హెయిర్ కట్. ఇంకా ఆయన కటింగ్ అంతా స్టార్ట్ చేసేసరికి ఈమె రెడీగా ఉండాలని చెప్పి నేనైతే మొత్తం ప్రిపేర్ చేస్తున్నా. కానీ ఆమె అయితే అస్సలు ఉంటలేదు, ఏడుస్తుంది, యాప్రాన్ కూడా తీసేయమంటుంది. ఇక కొంచెం టైం పట్టేటట్టుంది ఆయన హెయిర్ కట్. అప్పటి వరకు ఈమెకైతే యాప్రాన్ తీసేద్దామని నేనైతే తీసేస్తున్నా. ఇక దీని తర్వాత మా ఖుషి చేసే లొల్లి లొల్లికే నాకైతే సాల్ సాల్ అయింది. ఈమెకి హెయిర్ కటింగ్ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యేసరికి నేను సగం అయిపోయినట్టు అయింది నాకైతే. ఇక ఇట్లా వాటర్తో ఆడేసినాం. ఆడేసిన తర్వాత ఇక మా ఆయన హెయిర్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఆయన హెయిర్ కటింగ్ కంప్లీట్ కాగానే మా ఖుషి గానికి అయితే హెయిర్ కట్ స్టార్ట్ అయింది. వద్దు వద్దు అంటుంది హెయిర్ కట్.
లాల పోచుతావా? పోయి. సరదా అవుతుంది వద్దు. ఏమైంది?
ఇక ఫైనల్గా మా ఆయన హెయిర్ కట్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాగుంది, ఇట్లా షార్ట్లా మంచిగా ఉంటుంది. ఆయన ఎప్పుడు ఇంత చిన్నగా చేయించుకోడు, పెద్దగానే చేయించుకుంటాడు. ఇక నేను వచ్చినాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏం ఫంక్షన్స్ లేవు కదా అన్నట్టు ఇంకా స్టైలిష్గా అయితే చేయించుకున్నాడు. సో మొత్తానికి ఇప్పుడు నెక్స్ట్ కలర్ వేయించుకుంటాడు. ఇంకా డై చేయించుకున్న తర్వాత మా ఖుషికి అయితే హెయిర్ కట్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా
రింగ్ రోడ్ చుట్టూ బండ్లు.
ఖుషికి ఎట్లా కావాలి సార్ హెయిర్ కట్ అంటే, కాదు కాదు, కంప్లీట్ బాయ్ లాగా ఉండదు, కంప్లీట్.
అప్పుడు ఆగా ఆగా, నువ్వు హెయిర్ పడతలా? ఖుషి, నీకు మంచి హెయిర్ కట్ చేద్దామా? ఓకేనా? బాగుండాలా?
ఏం కాదు, ఏం కాదు. ఏ హే హే, బాగుంది.
ఇంక ఈడ మా ఖుషి హెయిర్ కట్ కిందికి చూస్తే ఆమెకు బ్యాక్ సైడ్ చేయనీకి ఈజీ వస్తుంది అని చెప్పి నేనైతే మామూలు ఓవర్ యాక్షన్ చేయలేను. ఆమె కిందికి చూడాలి, సైడ్కి చూడాలి అని చెప్పి రచ్చ రచ్చ నాకే సగం అబ్బా అనిపించింది. ఇక పాపం అరుణ్ ఇట్లా తట్టుకుండేమో మా ఇద్దరు లొల్లి.
ఏ చి చి, పో పో అన్న. ఖుషి, ఇక ఇక్కడ చూడు. అమ్మా, వాసన వస్తున్నాయి దీనికి.
ఇయ్యనా? పోయినాయి పోయినాయి పోయినాయి. ఈడ ఈడ ఈడ. చాలు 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 చాలు. భయమైనా?
మీ మమ్మీ పైన అన్ని వాటర్ వేస్తున్నా.
మా ఖుషి హెయిర్ కట్ ఏమో కానీ షాప్ అంతా గబ్బు గబ్బు చేసేసినాం మేమైతే. తర్వాత ఎంత తిట్టుకున్నాడో ఏమో. ఈడ హెయిర్ కట్ ఇంకా కొంచెం చిన్నగా కావాలంటున్నాడు మా ఆయన, మళ్ళీ తొందరగా పెరిగేస్తే ఇబ్బంది అవుతుందని. సో మేము ఇంకా హెయిర్ కట్ని ఇంకా చిన్నగా చేపిస్తున్నాం. నేనైతే పెద్దగా ఉంటేనే బెటర్, మంచిగా ఫ్రాక్స్ వేస్తే బాగుంటుంది అని చెప్పిన. ఇంకా అన్న అయితే కొంచెం పెద్దగానే ఉంచిండు నేను చెప్పినందుకు. ఇప్పుడు మా ఆయన చిన్నగా కావాలన్నాడు అని చెప్పి ఇంకా చిన్నగా అయితే ట్రిమ్ చేసేస్తుండు. ఇంకా స్టైలిష్గా కంప్లీట్ బాయ్ లుక్ అయితే అయిపోయింది. ఇంకా
అట్లా నీకు ఏం సాంగ్ అయితే డ్యాన్స్ చేస్తావు? ఏం సాంగ్ కావాలి? ఆ?
అయిపోయింది ఖుషి.
నాకు అట్లా కాదు, పోయినా మళ్ళీ మళ్ళీ చెయ్యి, ఈడ చెయ్యి.
ఇంకా ఫైనల్గా మా ఖుషి హెయిర్ కట్ అయితే ఇదే అన్నమాట. అంత ఎక్కువ ఏం ఉంచలేడు హెయిర్, ఇంకా చిన్నగానే ఉండి ఇంకా స్టైలిష్గానే అనిపించింది. ఇంకా నెక్స్ట్ 2 మంత్స్ వరకు చూడాలి ఎంత పెరుగుతుందో. నెక్స్ట్ టైం మన జుట్లు వేసుకుంటుందో వేసుకోదో చూడాలి. ఇంకా హెయిర్ కట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట మా ఖుషిది.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇప్పుడు చూడు, చలో ఇంకా అయిపోయినట్టే మా హెయిర్ కటింగ్ అయితే కంప్లీట్. ఇంకా నేనైతే కొంచెం పెద్దగా ఉంచుదాం అనుకున్నా, కానీ పెద్దగా ఉంచినా కానీ మళ్ళీ తొందరగా పెరుగుతుంది కదా, మళ్ళీ ఇంకా హెడ్ బాత్ చేయించినప్పుడల్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా చిన్నగా అయితే చేయించినాం. చూపి బెట్టా నీ హెయిర్ కట్ చేయించు. బాయ్ చెప్పు. మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Swathi vlogs party. Bye bye bye.